పైరసీ వెబ్‌సైట్స్‌ని నిజంగా పోలీసులు ఆపగలరా? ఆపగలరా అంటే యాహ్! ఆపగలరని చెప్పొచ్చు. కొంతవరకు ఆపగలరని చెప్పొచ్చు. బట్ కాకపోతే పూర్తిగా ఆపలేరు. ఇది ఎందుకంటే సో, జనరల్‌గా మనం చూసుకున్నట్టయితే దీనిలో చాలా టెక్నికల్ యాస్పెక్ట్స్ ఉంటాయి. టెక్నికల్‌గా చాలా యాస్పెక్ట్స్ ఇన్వాల్వ్ అయి ఉంటాయి. సో, మనం జనరల్‌గా లేమ్యాన్ టర్మ్స్‌లో మాట్లాడుకుంటే పైరసీ వెబ్‌సైట్స్ ఏవైతే ఉన్నాయో సో, ఆ సర్వర్స్ అనేవి ఇండియాకి సంబంధించింది కాదు. మోస్ట్‌లీ అవి ఫారిన్ కంట్రీస్‌కి సంబంధించినవే ఉంటాయి. సో, పోలీసులు పట్టుకున్న ఆ సర్వర్ అంటే ఆ వెబ్‌సైట్‌ని రన్ చేసే వాళ్ళని పట్టుకున్నా సరే, వాళ్ళు వెంటనే వేరే సర్వర్ మార్చేసి మళ్ళీ వెబ్‌సైట్‌ని రన్ చేస్తూ ఉంటారు. అంటే పోలీసులు డైరెక్ట్‌గా అరెస్ట్ చేస్తే ఇంకా స్కోప్ ఉండదు. కానీ ఒకవేళ ఆ వెబ్‌సైట్‌ని కనుక బ్లాక్ చేస్తే మళ్ళీ వేరే సర్వర్‌తో మళ్ళీ ఎంటర్ అయిపోతారు. దీనివల్ల ఏంటంటే చాలా వరకు కంప్లీట్‌లీ పైరసీని ఎరేజ్ చేయడం అనేది చాలా టఫ్. అయితే ఏం చేయగలరంటే సో, ఎవరికైతే అంత టెక్నికల్ నాలెడ్జ్ ఉండదో, ఎవరైతే అంత టెక్నికల్ నాలెడ్జ్ లేకుండా, అంత టెక్నికల్ పీపుల్ లేకుండా ఎవరైతే పైరసీ వెబ్‌సైట్స్ నడుపుతారో వాళ్ళైతే ఖచ్చితంగా దొరికిపోతారు. బట్ ఐబొమ్మ, మూవీ రూల్స్ లాంటి వెబ్‌సైట్స్ ఏవైతే ఉన్నాయో సో, వాళ్ళు దొరకడం అయితే చాలా కష్టం అనే చెప్పొచ్చు. ఇంకా అంటే గత 10 రోజుల నుంచి ఇది నడుస్తుంది. అంటే జనాల మధ్యలో గాని, పోలీస్ శాఖలో గాని ఈ పైరసీ వెబ్‌సైట్స్‌ని ఎలాగైనా ఆపాలి. సో, జనాలు ఏమనుకుంటున్నారు? ఈ ప్రొడ్యూసర్ సైడ్ ఏంటి? మొత్తం దీని గురించి పూర్తిగా ఈ వీడియోలో మాట్లాడుకుందాం. మనం పైరసీ సినిమాలు చూడడానికి ఎక్కువగా ఇంట్రెస్ట్ ఎందుకు చూపిస్తున్నాం? యాజ్ ఎ పబ్లిక్‌గా నేను నా ఒపీనియన్ చెప్తా. మీకు కూడా ఇదే ఒపీనియన్ ఉండొచ్చు. పైరసీ మూవీస్ చూడడానికి ఎందుకు ఇంట్రెస్ట్ చూపిస్తున్నాం అంటే, ఒకటి ఎప్పుడైనా చూడొచ్చు, ఎక్కడైనా చూడొచ్చు. హై స్పీడ్ ఇంటర్నెట్ ఉంటే ఎక్కడైనా, ఎప్పుడైనా చూడొచ్చు. ఇంకోటేంటంటే టికెట్ ప్రైజెస్. సో, నేను గత వీడియోస్‌లో చెప్పినట్టు సింగిల్ స్క్రీన్స్ అనేవి తగ్గిపోయాయి. మల్టీప్లెక్స్‌లు పెరిగిపోయాయి. పైగా సినిమా రిలీజ్ అయిన 2, 3 రోజులు ఆ టైంలో ఏంటంటే విపరీతమైన టికెట్ రేట్స్ ఎక్కువగా ఉన్నాయన్నమాట. ఇష్టం వచ్చినట్టు టికెట్ రేట్స్ పెంచేస్తున్నారు ప్రొడ్యూసర్స్. అది. ఇంకొకటేంటంటే కాంటెంట్. సో, కాంటెంట్ వైస్‌గా చూసుకుంటే ఎవరికంత అనిపించట్లేదు. అంటే కొన్ని కమర్షియల్ మూవీస్ చూసుకుంటే అవి అంత అట్రాక్ట్ చేయలేకపోతున్నాయి. మాస్ ఆడియన్స్ అంటే ఎక్కువగా జనాల్ని థియేటర్‌కి రప్పించలేకపోతున్నాయి. సో, అప్పుడేంట ఏమనిపిస్తుందంటే ఏదో ఏముందిలే మనం ఐబొమ్మలో గాని, మూవీ రూల్స్‌లో గాని, లేదా బప్పంలో గాని చూసుకుందాం అని అనుకుంటున్నారు. దానివల్ల ఏమవుతుందంటే కొంతవరకు రావాల్సిన ఆడియన్స్ అనేవి రావాల్సిన ఆడియన్స్ రావట్లేదు. అట్ the same time ఇంకోటేంటంటే రివ్యూవర్స్ కొంతమంది పెయిడ్ రివ్యూవర్స్ ఏంటంటే వాళ్ళు కావాలని నెగటివిటీ చేస్తుంటారు. దానివల్ల మనకి ఆ ఇంట్రెస్ట్ పోయి లేదు ఈ దీనిలోనే చూసేద్దాం అని అనుకుంటున్నాం. సో మెయిన్ రీజన్ వచ్చేసి ఏంటంటే టికెట్ ప్రైజెస్ ఒకటి, ఎప్పుడైనా ఎక్కడైనా చూడడానికి స్కోప్ ఉంటుంది, పైగా ఫ్రీగా చూడొచ్చు, అది మెయిన్. సో దీనివల్ల ఏంటంటే మనం పైరసీకి ఎక్కువగా అట్రాక్ట్ అయిపోతున్నాం. బట్ దీనివల్ల డేటా చోరీ కూడా జరగచ్చని చాలామంది టెక్నాలజీ ఎక్స్పర్ట్స్ చెప్తున్నారు. బట్ ఏంటంటే అది ఎంతవరకు నిజం అనేది, ఎంతవరకు డేటా చోరీ అవుతుంది, ఎక్కడి వరకు చోరీ అవుతుంది అనేది మాత్రం ఇప్పటికీ ఎవరికి అర్థం కావట్లేదు. దానిలో చాలా టెక్నికల్ ఆస్పెక్ట్స్ ఉంటాయి. సో మనం సాధారణంగా మాట్లాడుకుంటే సపోజ్ మనం పైరసీ మూవీస్ చూడకపోయినా సరే మన డేటా చోరీ ఖచ్చితంగా జరుగుతుంది. కానీ ఈ పైరసీ వెబ్సైట్స్లోకి ఎంటర్ అయ్యి సినిమా చూస్తే ఎంతవరకు చోరీ జరుగుతుంది? ఇప్పటికీ టెక్నాలజీ ఎక్స్పర్ట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా దీని గురించి పూర్తిగా చెప్పలేకపోతున్నారు, ఈ డేటా చోరీ ఎలా జరుగుద్ది అని. ఇప్పుడు మనం ప్రొడ్యూసర్ సైడ్ నుంచి చూసుకుంటే కొన్ని వందల మంది కష్టం, కొన్ని కోట్లల్లో డబ్బులు ఇన్వెస్ట్ చేసి సినిమా రిలీజ్ చేస్తారు. సినిమా రిలీజ్ అయిన రోజే లేదా రిలీజ్ అయిన 2 రోజులకే హెచ్డి ప్రింట్ వచ్చేస్తే పైరసీలో, సో ఆ ప్రొడ్యూసర్ ఎంత నష్టపోతారు. కానీ సినిమా బాగుంటే, ఒక విధంగా చూసుకుంటే సినిమా బాగుంటే ఖచ్చితంగా పైరసీ వచ్చినా సరే ఇది ఖచ్చితంగా స్క్రీన్ మీద చూడాల్సిన సినిమా అని మనం వెళ్ళి చూస్తాం ఖచ్చితంగా. ఏంటంటే కాంటెంట్తో కొట్టాలి, ఇది మాత్రం కన్ఫామ్గా చెప్పొచ్చు. సో జనాలకి కావాల్సింది కాంటెంట్. సో ఎంత పెద్ద హీరో అయినా ఉండొచ్చు, కథ చెత్తగా ఉంటే మేము పైరసీలోనే చూస్తాం అని చాలామంది చెప్తున్నారు. సో మాస్ ఎక్కువగా జనాల్ని అట్రాక్ట్ చేయగలిగితే వాళ్ళు ఖచ్చితంగా బాక్స్ ఆఫీస్ దగ్గర సక్సెస్ సాధించగలరు. సో ఇప్పుడు సినిమా ఎంత బాగున్నా సరే వారం రోజులే. ఇప్పుడు మనం చూసుకుంటే ఈ న్యూస్ పేపర్స్లో యాడ్స్ చేస్తున్నారు, సక్సెస్ఫుల్లీ కంప్లీటెడ్ 1 వీక్ అనేస్తున్నారు. ఒకప్పుడు 100 డేస్ ఆడే ఆ సినిమాలు ఏవైతే ఉన్నాయో కమర్షియల్ సినిమాలు, ఇప్పుడు 1 వీక్ కూడా ఆడటం సక్సెస్ అంటున్నారు. అంటే మనం చూసుకోవచ్చు అంటే ఏ రేంజ్లో బాక్స్ ఆఫీస్ కలెక్షన్స్ అనేవి మెల్లిమెల్లిగా పడిపోతున్నాయి అనేది మనం ఒకసారి చూసుకోవచ్చు. సో వాళ్ళ సైడ్ చూసుకుంటే ఏంటంటే వాళ్ళు ఇంత ఇన్వెస్ట్ చేసిన తర్వాత చివరికి అది పైరసీలో వచ్చేస్తే వాళ్ళు నెక్స్ట్ సినిమా తీయడానికి ఒక మోటివేషన్ ఉండదు, ఏముండదు. నెక్స్ట్ సినిమాలో ఇన్వెస్ట్ చేయాలన్నా సరే కొంచెం వెనక్కి తగ్గుతారు, వేరే బిజినెస్లోకి వెళ్ళిపోతారు. అంటే ఇప్పుడు జనాల ప్రకారం ఏంటంటే మేమన్నా సినిమాలు తీయమన్నామా, వందల కోట్ల బడ్జెట్లు పెట్టి మా దగ్గర ఎక్కువ టికెట్ ధరలు, అంటే ఎక్కువ టికెట్ ధరలు పెంచేసి మేమన్నా ఇస్తామని అనుకుంటున్నారా అని జనాల సైడ్ నుంచి అయితే వాళ్ళు అంటున్నారు. అంటే నిజానికి చెప్పాలంటే ఒక కాంటెంట్ ఉన్న సినిమా తీయాలంటే వందల కోట్లు ఖర్చు పెట్టవసరంలా, జనాలకి ఒక వైడ్ రేంజ్ ఆఫ్ పీపుల్కి హత్తుకుపోయే సినిమాలు చేసినా చాలు. అలా ఎన్నో కొన్ని లో బడ్జెట్ సినిమాలు ఎన్నో ప్రూవ్ చేశాయి. అలాగే పెద్ద బడ్జెట్ పెట్టినంత మాత్రాన సినిమాలు హిట్ అవుతాయి అంటే పెద్ద బడ్జెట్లు పెట్టినంత మాత్రాన సినిమాలు కూడా హిట్ అవ్వవు, బ్లాక్ బస్టర్ అవ్వవు అని ఇంకొన్ని సినిమాలు కూడా ప్రూవ్ చేశాయి. సో ఆ సినిమాల పేర్లు చెప్పట్లేదు, ఎందుకంటే హిట్ అయిన సినిమాలు చెప్పట్లేదు, అలాగే అంత ప్రూవ్ చేయని సినిమాలు కూడా చెప్పట్లేదు. ఎందుకంటే మేకర్స్‌ని డిసప్పాయింట్ చేయదలుచుకోలేదు ఈ వీడియో ద్వారా, అందుకని చెప్పట్లేదు. బట్ ఏంటంటే చాలా సినిమాలు ప్రూవ్ చేశాయి అనమాట. బడ్జెట్ తక్కువ ఉన్నా సరే సినిమాలు ఖచ్చితంగా జనాలకి రీచ్ అవుతాయి, ఖచ్చితంగా బాక్స్ ఆఫీస్ దగ్గర సక్సెస్ అవుతాయని చాలా సినిమాలు ప్రూవ్ చేశాయి. అలాగే చాలా సినిమాలు కూడా ప్రూవ్ చేశాయి. పెద్ద హీరో పెద్ద బడ్జెట్ పెట్టినందు మాత్రాన సినిమాలు హిట్ అవ్వవు అని కూడా ప్రూవ్ చేశాయి. సో దీని ప్రకారం ఏంటంటే మనం చూసుకుంటే పోలీస్ శాఖ ఎంతవరకు ఆపగలరు అంటే ఆపగలరు, కొంతవరకు ఆపగలరు. కానీ మళ్ళీ పుట్టుకొచ్చేస్తే ఖచ్చితంగా ఈ పైరసీ వెబ్సైట్స్. అంటే మొన్న 2023లో ఒకసారి ఐబొమ్మ ఈ ప్రొడ్యూసర్స్కి వార్నింగ్ ఇచ్చారనమాట. అంటే వాళ్ళ వెబ్సైట్ ద్వారా వార్నింగ్ ఇచ్చారు. అది సోషల్ మీడియాలో కూడా బాగా ట్రెండ్ అయింది ఈ మధ్య కాలంలో. సో అప్పుడు ఏంటంటే మీరు హీరో రెమ్యూనరేషన్స్ పెంచడం వల్ల, సో మీరు బడ్జెట్ అంతా ఓకే, రెమ్యూనరేషన్స్ పెంచడం వల్ల మీరు డైరెక్ట్గా ప్రజల మీదకి ఫోర్స్ చేస్తున్నారు మీరు కలెక్షన్స్ రాబట్టుకోవడం కోసం అని వాళ్ళొక వార్నింగ్ లాంటిది వదిలారనమాట. అప్పట్లో అది బాగా ట్రెండ్ అయింది. అండ్ ఇప్పుడు కూడా అది బాగా ట్రెండ్ అవుతుంది. సో జనాలు ఇంకేమనుకుంటున్నారంటే ఇప్పుడు పోలీస్ శాఖ ఆ సినిమా వాళ్ళందరూ ఆ ప్రొడ్యూసర్లందరూ డబ్బున్నోళ్ళు కాబట్టి వాళ్ళు చెప్పగానే వెంటనే ఏదో యాక్షన్ తీసేసుకున్నారు. అదే ఒక పేదవాడు, ఒక కామన్ మ్యాన్ గనక చాలా పెద్ద ప్రాబ్లంలో ఉండి పోలీస్ స్టేషన్కి వెళ్తే ఎఫ్ఐఆర్ రాయి, కంప్లైంట్ రిజిస్టర్ చేసుకో అని ఇలా చెప్తారు. అంటే వాళ్ళు పెద్దవాళ్ళు కాబట్టి వెంటనే యాక్షన్ తీసేసుకుంటున్నారు. ఇప్పుడు పైరసీ కన్నా చాలా పెద్ద సమస్యలు సొసైటీలో ఉన్నాయి, దాని మీద మీరు ఎందుకు యాక్షన్ తీసుకోవట్లేదని అని చాలామంది ప్రజలు పోలీస్ శాఖని క్వశ్చన్ చేస్తారు. పైరసీ అనేది చాలా చిన్న ఇష్యూ. నిజం చెప్పాలంటే పబ్లిక్కి పైరసీ వెబ్సైట్స్ మీద ఐబొమ్మ, మూవీ రూల్స్, ఈ బప్పం టీవీ ఈ వెబ్సైట్స్ మీద ఏంటంటే వాళ్ళకి చాలా మంచి సాఫ్ట్ కార్నర్ ఉంది. ఎందుకంటే నాకు ఎంటర్టైన్మెంట్ ఇస్తుంది ఫ్రీగా అని చాలా మంచి సాఫ్ట్ కార్నర్ ఉంది. ఇంకా డేటా చోరీ అంటారా, అది చూడకపోయినా సరే జరిగే అవకాశాలు చాలా ఎక్కువగానే ఉన్నాయి. సో వాళ్ళకి చాలా సాఫ్ట్ కార్నర్ ఉంది పబ్లిక్ మీద, పబ్లిక్కి ఆ పైరసీ వెబ్సైట్ మీద. సో పోలీసులు ఏంటంటే వాళ్ళు ఈ పైరసీ వెబ్సైట్స్ మీద వాళ్ళు పట్టుకుని కూర్చోవడం వల్ల ఏంటంటే ప్రజల్లో కొంచెం ట్రస్ట్ తగ్గిపోతుంది అని చాలామంది కూడా అభిప్రాయపడుతున్నారు. ఎందుకంటే చుట్టుపక్కల సొసైటీలో చాలా సమస్యలు ఉన్నాయి. కొన్ని పెద్ద పెద్ద కేసులు ఇప్పటికీ ఒక కొలీగ్కి రాని కేసులు కూడా చాలా ఉన్నాయి. అవన్నీ వదిలేసి పైరసీ వెబ్సైట్స్ దేనికి అంటే చాలామంది యాక్టర్స్ పోలీస్ శాఖ దగ్గరకు వచ్చి ఇలా కంప్లైంట్ చేయడం జరిగింది. అంటే వాళ్ళ బిజినెస్లో వాళ్ళ డబ్బుల కోసం వాళ్ళు ఏదో కంప్లైంట్ చేశారు. అంటే ప్రజల కోసం చారిటీ ఏం కాదు కదా, అది ప్రజల తరపు నుంచి ఏం కాదు కదా. సో కాబట్టి పోలీస్ శాఖ వాళ్ళు చూడాల్సిన సమస్యలు చాలా ఉన్నాయి. పైరసీ అనేది చాలా చిన్న ఒక సూక్ష్మమైన ఒక రవ్వంత సమస్య అని చాలామంది అభిప్రాయపడుతున్నారు. సో పైరసీ వెబ్సైట్స్ మీద మీ ఒపీనియన్ ఏంటో కింద కామెంట్స్లో షేర్ చేసుకోండి. అలాగే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకుని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.